ముందుగా అందరికీ నమస్కారం అండి. Welcome back to Megha Sandesam talks. నేను మీ లక్ష్మిని. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్ రెసిపీ అండి. ఈ రెసిపీ తిన్న వాళ్ళు ఎవరైనా సరే ఆ రెసిపీ చేయవా అని మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకునేంతలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, అప్పుడు మీరే నమ్ముతారు. నేను ఇక్కడ ఆరు గుడ్లను తీసుకున్నాను. వాటిని ఉడికించి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఉడికించిన తర్వాత ఉండే వాటర్ అయితే వంచేసుకోవాలి. ఓన్లీ ఎగ్స్ మాత్రమే పక్కనైతే పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టేసుకోవాలి. కడాయి పెట్టేసుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా తరిగి పెట్టుకున్నానండి. ఫస్ట్ ఆయిల్ వేసుకున్న తర్వాతనే ఈ ఆనియన్స్ పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలను కూడా నిలువుగా కట్ చేసి ఇందులో యాడ్ చేశాను. ఆ తర్వాత ఐదు టమోటాలు మీడియం సైజ్వి, వాటిని కూడా సన్నగా నిలువుగా కట్ చేసుకున్నానండి. ఆ తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఆనియన్స్ అనేవి థర్టీ ఫైవ్ పర్సెంట్ వరకు ఉడికిన తర్వాతనే టమోటాలు అయితే వేయాలి. ఆనియన్స్ అసలు ఉడకకుండానే టమోటాలు అయితే వేయకూడదండి. ఆ తర్వాత టమోటాలు కొంచెం వేగుతాయి కదా, ఒక టెన్ పర్సెంట్ వరకు వేగినప్పుడు చిటికెడు పసుపు, తగినంత ఉప్పు యాడ్ చేసుకోండి. వాటిని కూడా వేసి బాగా మరిగించుకోవాలి అన్నమాట. టమోటాలోని వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది సాల్ట్ వేసే టైంలో. అంతలోపల మనం ఎగ్ ప్రాసెస్ అయితే చూద్దాము. ఎగ్స్ని వలిచేసుకొని నీట్గా తర్వాత ఎల్లో పార్ట్ వేరుగా, అలాగే ఎల్లో వైట్ పార్ట్ అనేది వేరుగా సపరేట్ చేసుకోవాలండి. తర్వాత ఎల్లో ఎల్లో పార్ట్ని పక్కన ఉంచేసి వైట్ పార్ట్ని నిలువుగా ఇలా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. వీటిని ఎల్లో పార్ట్ని మనము లాస్ట్లో వేసుకోవాలన్నమాట. ఎందుకంటే నీచు వాసన వస్తే కనుక కొంతమంది ఎగ్ నీచు వాసన వస్తుందనే కొంతమంది ఎగ్ కర్రీ కూడా తినరన్నమాట. వాళ్ళ కోసమైనా సరే, ఇంట్లో చిన్నపిల్లల కోసమైనా సరే చాలా బాగుంది అనిపించుకునేలా ఉండాలి కాబట్టి రెసిపీ ఎగ్స్ అనేవి అదే why yellow part అనేది లాస్ట్లో వేద్దాము. ఇప్పుడైతే టమోటాలు అయితే almost all seventy five percent వరకు కుక్ అయింది కదా. ఇప్పుడు ఇంట్లోనే దంచి పెట్టుకున్న కారం పౌడర్ అండి. నేను ఇంట్లో దంచి పెట్టుకున్నది కాబట్టి రెండు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేశాను అనమాట. మీరైతే రెండున్నర యాడ్ చేసుకోండి, ఎందుకంటే బయట కొన్న కారం పౌడర్ అయితే రెండున్నర యాడ్ చేసుకోండి, ఇంట్లోనే అయితే రెండు యాడ్ చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఇది చిన్న టిప్ అండి, సీక్రెట్ అండి, చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని మధ్యలో లైట్గా కొంచెమే యాడ్ చేయాలి, మరీ ఎక్కువగా యాడ్ చేసుకోకూడదు. ఈ ఫ్లేవర్ అనేది ఎక్కడెక్కడ తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఆయిల్ అంతా పైకి తేలాలి. తేలిన తర్వాత మనం వైట్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా, ఆ వైట్ పార్ట్ని అంతా ఇందులో యాడ్ చేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకోవాలండి. బాగా కలిపేసుకున్న తర్వాత ఒకసారి మూత కూడా పెట్టేయాలండి. ఆ తర్వాత మూత తీసి చూడాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత అయితే ఉంచేయాలి. ఆ తర్వాత మూత తీసి చూసిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటుంది కదా. అందులో ఒక చిన్న టీ కప్పు గ్లాస్ ఉంటుంది కదా, అందులో ఆ tea cup tea cup glass full water అయితే యాడ్ చేసుకోవాలన్నమాట.
ఆ తర్వాత ఇందులో చికెన్ మసాలా తగినంత, అలాగే గరం మసాలా తగినంత యాడ్ చేసుకోండి. ఇక్కడ చికెన్ మసాలా యాడ్ చేయడం వలన నీచు వాసన అనేది రాదు. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం యాడ్ చేసిన టైంలో యాడ్ చేస్తేనే నీచు వాసన కూడా తగ్గుతుంది, మనకు టేస్ట్ అనేది చాలా కొత్తగా అనిపిస్తుంది అనమాట. ఆ తర్వాత తగినంత ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ మనం ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. మనం ఎల్లో సోనా యాడ్ చేస్తే కనుక, యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ యాడ్ చేస్తే కనుక ఎల్లో సోనా అంతా పగిలిపోతుంది, అంత బాగోదు. ఇప్పుడు ధనియాల పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాతనే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఇలా కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత మనం ఎల్లో సోనానంతా ఇప్పుడైతే యాడ్ చేసుకోవాలి. వీటిని యాడ్ చేసుకున్న తర్వాత ఎక్కువగా కలపకూడదు. ఓన్లీ నార్మల్గా ఇలా ఓన్లీ ఇలా సర్కిల్ మోషన్లో అయితే కలిపేసుకోవాలి. అవి ఏమాత్రం పగిలినా కూడా కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది మందంగా అయిపోతుంది. ఎల్లో సోనా తినని వాళ్ళు కూడా సపరేట్ చేసేసి వేరే వాళ్ళకి ఇచ్చేలా ఉండాలన్నమాట. అంటే ఎల్లో సోనా కూడా అంతగా పగలకూడదు. ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చిందో రెసిపీ. మనకు కన్సిస్టెన్సీ లెవెల్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఒక ఫైవ్ మినిట్స్ పాటు అన్నీ వేసిన తర్వాత ఎల్లో సోనా ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉంచితే సరిపోతుందనమాట. ఇంతకీ వీడియో నచ్చితే ఒక చిన్న like, share, subscribe to our channel. Don't forget guys. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.